జై శ్రీరామ్. గడ్డం కానీ గుండు కానీ మొక్కిన వాళ్ళు మాత్రమే తీయించుకోండి. అర్థమైందా? మీ చేతిలో ఉన్నటువంటి హనుమాన్ చాలీసా పుస్తకాన్ని భద్రంగా దాచిపెట్టుకొని ప్రతిరోజు మీకు ఎదుర్కోవడానికి కావలసినటువంటి శక్తిని ఇచ్చేది కూడా ఆ పూజనే. అర్థమవుతుందా స్వామి? మీకు చేతుకున్నటువంటి కంకణాన్ని ఆరేసుకొని ఇస్త్రీ చేసుకొని దాచిపెట్టుకోండి వచ్చే సంవత్సరానికి. అర్థమైందా? మీకు అవసరం లేదనుకుంటే పేదవాళ్లకు దానం చేసుకోండి. ఆ తువ్వాల, లుంగి అన్ని వాళ్ళకు అవసరం ఉంటాయి. ఓకేనా స్వామి? మీ మాలలు ఎందుకు తీసుకుపోతున్నారు? మాలలు తీసుకుపోవాల్సిన అవసరం లేదు. అది వెండిది అయితే తులసి మాల మీకు ఇష్టంగా ఉన్నది అయితే అది.
ఈ దీక్షలో కూడా తెలుసో తెలియకో తప్పు చేస్తే క్షమించమని. మన్వంతరే కలియుగే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణభాగే శ్రీరంగ సుప్రదేశే శ్రీ సమస్త దుర్దోష.
జై హనుమాన్.